సో అందుకు ప్రాపర్ గా ఈ టూ హండ్రెడ్ ప్రతి ఒక్క మండల్ కు అదర్ పీపుల్ టీచర్స్ ఎవరైతే దీంట్లో ఇంట్రెస్ట్ ప్లస్ మనకున్న సచివాలయం స్టాఫ్ ఫైనలైజ్ దాట్ తర్వాత మండల్ వైజ్ టూ హండ్రెడ్ మెంబర్స్ లేదు బికాజ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ మాస్టర్ ట్రైనర్ ఆ ఫైవ్ డేస్ లో మనకు మండల్ లెవెల్లో ఈ టూ హండ్రెడ్ మెంబర్స్ గట్టేదో ఫైనలైజ్ చేయాలి సో ఇది ఒక అంశం దెన్ సివో సెట్ కోఆర్డినేట్ చేసుకోండి ఎయిటీన్త్ నాటికి ప్రతి ఒక్క జిల్లా కూడా ఒక్కొక్క థీమ్ ఇచ్చి ఉన్నారు కొన్ని జిల్లా కొంతమందికి సీనియర్ సిటిజన్స్ అలా ఒక్కొక్క థీమ్ ఇచ్చి ఉన్నారు మనకు ఎయిటీన్త్ భాగంగా వన్ మంత్ కంటిన్యూస్ యోగా మంత్ అని మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ దాకా డిఫరెంట్ యాక్టివిటీస్ క్యాలెండర్ ఆఫ్ యాక్టివిటీస్ కూడా కూడా సో ఇది పెద్ద ఎత్తున మనం చేయాలని గవర్నమెంట్ గురించి మనకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది నిన్న కూడా సీఎస్ గారు వీసీ తీసుకుని సో డీటెయిల్గా మనం ఏమేమి చేయాలి అనేది ఇవ్వడం జరిగింది సో దాని ప్రకారం కొన్ని అంశాలు అంటే రైట్ ఫ్రమ్ టుడే వీ హ్ టు స్టార్ట్ ఆంటీన్ సో దాంట్లో ఇప్పుడు జూన్ ట్వంటీ ఫస్ట్కి మనకు ప్రోగ్రామ్ జరుగుతుంది ఆ రోజే త్రూఅవుట్ ద స్టేట్ ఆల్ ద డిస్ట్రిక్ట్స్లో కూడా ప్రోగ్రామ్ మనము జరుపుతాము దానికి ఫస్ట్ ఒకటి ఇప్పుడు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయించడం ఇప్పుడు ఇప్పటిదాకా పార్టిసిపేషన్స్ ఇది మనం ఒక టూ ట్వంటీ చేసి ఉన్నాము ట్రైనర్స్ సిటిజన్స్ అందరు పార్టిసిపేషన్ ఇంకొకటి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఫర్ యోగా గురుస్ యోగా మాస్టర్ ట్రైనర్స్ అండ్ ట్రైనర్స్ అది వారికి సెపరేట్ గా లాగిన్ యూసర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి ఉన్నారు అది డీటెయిల్స్ ఎక్కడ వారే చేసిన బికాస్ ప్రతి దానికి మనము ఐడి లాగిన్ కలెక్టర్ ఇచ్చి ఉన్నారు లాగిన్ చేస్తేనే నిన్న వచ్చింది కదా లాంచ్ చేసి దాంట్లో ఉంది మీకు చెప్తాము సో ఇనిషియల్ గా డిస్ట్రిక్ట్ ఇప్పుడు ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ రెండు రోజు మాస్టర్ ట్రైనర్స్ సో మాస్టర్ ట్రైనర్స్ డిస్ట్రిక్ట్ లెవెల్ లో హండ్రెడ్ ఐడెంటిఫై చేయమని చెప్పడం జరిగింది సో అది ఇప్పుడు ఒక దాదాపు ఫిఫ్టీ సెవెన్ వారి నుంచి మనము తీసుకున్నాము అది ఫిఫ్టీ సెవెన్ ఉన్నాయి హండ్రెడ్ సో ఈ హండ్రెడ్ మెంబర్స్ కూడా ఢిల్లీ నుంచి ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్ ఒక ట్రైనింగ్ ఆల్రెడీ ది ఆర్ సర్టిఫైడ్ ట్రైనర్స్ బట్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ లాగా అరేంజ్ చేసి ఉన్నారు ట్వంటీ ఫిఫ్త్ ఆ తర్వాత వీరందరూ కూడా డిఓటి మాస్టర్ ట్రైనర్స్ మండలానికి టూ హండ్రెడ్ మెంబర్స్ ని ఐడెంటిఫై చేయాలి సో వారికి అలా ఐడెంటిఫై చేసిన వారికి ఎవరైతే మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారో దే గో టు ద మండల్ లెవెల్లో ఫైవ్ డేస్ వారికి ట్రైనింగ్ మనము కండక్ట్ చేయించాలి టూ హండ్రెడ్ మెంబర్స్ సో ఈ టూ హండ్రెడ్ మెంబర్స్ కూడా ఎవరిని ఐడెంటిఫై చేయాలంటే మన సచివాలయం స్టాఫ్ సచివాలయం స్టాఫ్ అండ్ అదర్ యోగా ఎంతూసియాస్ట్ అక్కడ మండల్ లెవెల్లో ఉన్నారో ఆర్ ఏబుల్ టు ఐడెంటిఫై దేమ్ వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి మనకు విలేజ్ లో ఉన్న వాళ్ళకు ట్రైనింగ్ చేయడానికి వాళ్ళని మనము ట్రైనర్స్ అంటాం మాస్టర్ ట్రైనర్స్ డిస్టిక్ లెవెల్ ఎవరైతే మండల్ లో ఐడెంటిఫై చేసిన టూ హండ్రెడ్ మెంబర్స్ కు ట్రైనింగ్ ఇవ్వబోతున్నారో ఫైవ్ డేస్ వారు మాస్టర్ ట్రైనర్స్ మండల్ లెవెల్ లో టూ హండ్రెడ్ మెంబర్స్ ని మనము ఐడెంటిఫై చేయాలి పీటీస్ వాళ్ళందరినీ కూడా నెక్స్ట్ మనకు విలేజ్ లెవెల్ షెడ్యూల్ ఇచ్చి ఉన్నారు సో ఇక్కడ ఎవరైతే ట్రైనర్స్ మనం ట్రైనింగ్ విచాము ఫైవ్ డేస్ ట్రైనింగ్ వాళ్ళు దే విల్ గెట్ సర్టిఫికెట్ ఆల్సో వారి ఇంటర్ విలేజ్ లెవెల్ ఒక్క సెషన్ కు ఒక్క ట్రైనర్ ఫిఫ్టీ పీపుల్ కు ట్రైనింగ్ ఇస్తారు సో అలా ఇప్పుడు మనము డిస్ట్రిక్ట్ లెవెల్ యాక్షన్ ప్లాన్ మండల లెవెల్ విలేజ్ లెవెల్ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటుంది సో దానికి వారు ఒక రోజు పిలిచి워크 యోగా ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వదిలేం కాదు దానికి ముందు ప్రిపరేటరీలో ఏం చేయాలంటే ఆ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ కూడా ఇంకా ఎక్కువ మందిని కూడా మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించాలి తర్వాత వాళ్ళకు ట్రైనింగ్ కంప్లీట్ చేసి ఉండాలి ఫైవ్ డేస్ ట్రైనింగ్ వాళ్ళకు ఉంటుంది అది కంప్లీట్ చేసి ఉండాలి సో ఎయిటీన్త్ ముందే ఇవి అన్నీ చేసుకోవాలి కాబట్టి యు హ్యావ్ టు స్టార్ట్ ద ప్రిపరేషన్ ఫ్రమ్ టుడే సో ఫైవ్ థౌసండ్ ముందు రిజిస్ట్రేషన్ ఇమ్మీడియట్ స్టార్ట్ చేయించండి తరువాత వార్క్ పెట్టాలి తర్వాత ట్రైనింగ్ వర్క్ ఇప్పించాలి సో ట్రైనింగ్ లేకుండా ఎవరు కూడా